హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Harshini. మన రావణలంకలో సీతా స్వయంవరం రచించిన వారు సుష్మా గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. రమ్య చెప్పింది విని భవానికి బీపీ పెరిగిపోతుంది. ఒళ్ళంతా చెమటలు పడతాయి. ఆమె గొంతు కూడా తడారిపోతూ ఉంటే, ఏమంటున్నావు రమ్య, అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా తెలుస్తుందా? ఈ విషయం గనక ఎవరికైనా తెలిస్తే అమ్మో ఇంకేమైనా ఉందా? మీ మామయ్యకి గనక తెలిసిందంటే భార్యగా నన్ను, కోడలుగా నిన్ను చూడకుండా ఇద్దరినీ అక్కడికక్కడే ప్రాణాలు తీసేస్తారు. వద్దు రమ్య, తను ఇలాంటి ఆలోచనలు చేయొద్దు. మహాలక్ష్మిని క్షేమంగా ఇక్కడి నుంచి పంపించేంత వరకు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరికి ఎలాంటి అనుమానం రాకుండా నడుచుకోవాలి అని చెప్తుంది. భూపతి గుడి దగ్గర పూజలో కూర్చోవడానికి భవానీని పిలుచుకురమ్మని చెప్పడంతో యుగేందర్ ఇంటికి వస్తాడు. బయట ఎక్కడ తల్లి కనిపించకపోయేసరికి నేరుగా తల్లి గదిలోనికి వెళ్తాడు. భవానీ రమ్య ఇద్దరూ మాట్లాడుకోవడం చూసి, ఏంటమ్మా ఈ టైంలో ముచ్చట్లు పెట్టారు? ఒక పక్కన పూజలో కూర్చోవడానికి సమయం అయిపోతుందని నాన్న కబురు పెడుతున్నారు. నిన్ను త్వరగా తీసుకుని రమ్మన్నారు. ఇక్కడ ఏమైనా పనులుంటే నేను చూసుకుంటాను, నువ్వు రమ్య గుడికి వెళ్ళండి త్వరగా అని అంటాడు. రమ్య, బాబా ఒక్క నిమిషం ఆగు అని మహాలక్ష్మి గురించి తను అనుకున్నది యుగేందర్కి చెప్తుంది. యుగేందర్ రమ్య మాటలకు ఉలిక్కిపడి, ఏంటే ఎలా వస్తున్నాయి నీ బుర్రలో ఇలాంటి ఆలోచనలు? నాన్న గురించి అంతా తెలిసి కూడా నువ్వు ఇలా ఎలా ఆలోచించగలిగావే అని రమ్య తల మీద చిన్నగా మొట్టికాయ వేస్తాడు. రమ్య, బావా ప్లీజ్ బావా, ఇది నా కోసం కాదు, మహాలక్ష్మి కోసం అయినా మీ ఇద్దరూ ఎందుకంత భయపడుతున్నారు? మహాలక్ష్మి ముఖం మన ఇంట్లో వాళ్ళకి తప్ప బయట ఎవ్వరికీ తెలియదు. అసలు తను ఎలా ఉంటుంది, తనే మహాలక్ష్మి అని ఈ ఊర్లో ఒక్కరికైనా తె తెలుసా? తెలియనే లేదు. అంతెందుకు, ఆఖరికి మన ఇంట్లో పనిచేసే పని వాళ్ళకి కూడా తన రూపం తెలియదు, ఒక మల్లయ్యకి తప్ప. అలాంటప్పుడు మీరు తన గురించి ఎందుకు భయపడుతున్నారు? మహాలక్ష్మిని నేను జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి మళ్ళీ అందరూ ఇంటికి తిరిగి రావడానికి ముందే తీసుకొచ్చేస్తాను. పాపం బావా, మళ్ళీ తను ఇక్కడ నుంచి వెళ్ళిపోతే అసలు ఎప్పటికైనా ఇక్కడికి మళ్ళీ రాగలదో లేదో. తను ఇక్కడ ఉన్నన్నాళ్ళు చేదు జ్ఞాపకాలు మాత్రమే ఉన్నాయి తప్ప కనీసం ఒక్కటైనా తీపి జ్ఞాపకాన్ని ఆమె మనసులో మిగిల్చాలని అనుకుంటున్నాను అని బాధగా చెప్తుంది. యుగేందర్ ఒక నిమిషం ఆలోచించి, సరే అయితే తీసుకువెళ్ళు, కానీ మీతో పాటు నేను కూడా ఉంటాను అని అంటాడు. భవాని, అదేంటిరా మహాలక్ష్మిని నువ్వు చూడకూడదు కదా అని అంటుంది. యుగంధర్, అబ్బా చూడంలే అమ్మా, తన ముఖానికి చున్నీ కట్టుకుంటుందిలే అని చెప్తాడు. భవాని, ఏమోరా నాకైతే ఇది చెప్పిన దగ్గర నుంచి కాళ్ళు చేతులు ఆడటం లేదు, గుండె దడ పెరిగిపోతుంది అని అంటుంది. రమ్య, ఏమీ కాదని చెప్తున్నాను కదా, నువ్వేమీ కంగారు పడకు, దాన్ని క్షేమంగా తీసుకువెళ్ళి మళ్ళీ అంతే క్షేమంగా ఇంటికి తీసుకొచ్చే బాధ్యత నాది అన్నట్లు దీని గురించి మీ ఇద్దరికి ఏమీ తెలియనట్లే ఉండండి అని అంటుంది. భవాని, అసలు ఎలా తీసుకువెళ్తావే దాన్ని అని అడుగుతుంది. రమ్య, అత్తా ముందు నీకు పూజకి టైం అవుతుంది కదా, మీరు బయలుదేరండి, నేను మహాలక్ష్మి ఎవరూ చూడకుండా వచ్చేస్తాము అని చెప్తుంది. భవానీని తీసుకుని యుగంధర్ వెళ్ళిపోతాడు. భవానీ పూజలో కూర్చుంది అన్న మాటే కానీ ఆమె మనసంతా ఆందోళనగానే ఉంటుంది. అమ్మవారిని పరిపరి విధాలుగా మనసులోనే దండం పెట్టుకుంటూ ఉంటుంది. యుగేందర్ పరిస్థితి కూడా అలాగే ఉంటుంది. కానీ పైకి మాత్రం మామూలుగా ఉండటానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. రమ్య తన గదిలోకి వెళ్ళి తన ఆల్మారాలో ఉన్న తెల్లని చుడీదార్ తీసి దాన్ని తీసుకుని మహాలక్ష్మికి ఇచ్చి ఆ డ్రెస్ వేసుకోమని చెప్తుంది. మహాలక్ష్మికి ఏమీ అర్థం కాక ఎందుకు అని అడుగుతుంది. రమ్య చెప్తానులే కానీ ఏం మాట్లాడకుండా ముందు డ్రెస్ వేసుకో అని ఆమెకి ఇచ్చి గదిలో నుండి బయటకు వస్తుంది. మహాలక్ష్మి ఆ డ్రెస్ వేసుకుని బయటికి రాగానే రమ్య ఆమెను పైనుంచి కింద వరకు చూసి, చాలా బాగున్నావు మహా, ఎప్పుడు లంగా ఓణిలో చూడటమే కానీ ఇలా చూడీదార్లో నేను ఎప్పుడూ చూడలేదు, చాలా బాగున్నావు తెలుసా అని అంటూ ఆమె చెంప మీద ముద్దు పెట్టుకుంటుంది. రమ్య మాటలకి చేతలకి మహాలక్ష్మి నవ్వుతుంది ముత్యంలా. మహాలక్ష్మి, సరే ఎప్పుడైనా చెప్తావా మనం ఎక్కడికి వెళ్తున్నాము అనేది అని అడుగుతుంది. రమ్య, నువ్వు ఎప్పుడూ చూడని ప్రపంచంలోకి నిన్ను తీసుకుని వెళ్తాను, నువ్వు అవునన్నా కాదన్నా సరే అని మహాలక్ష్మికి జడ వేసి బయట ఎవరైనా ఉన్నారా అని చూస్తుంది. అందరూ వెళ్ళారని నిర్ధారణ చేసుకున్న తర్వాత మహాలక్ష్మి ముఖానికి స్కార్ఫ్ని కళ్ళు మాత్రం కనిపించేలాగా కట్టి ఆమెను నెమ్మదిగా నడిపించుకుంటూ బయటకు వస్తుంది. మహాలక్ష్మి భయంతో, రమ్య ఎందుకు నన్ను ఇప్పుడు బయటకు తీసుకువెళ్తున్నావు, ఈ విషయం ఎవరికైనా తెలిస్తే ఇంకేమైనా ఉందా అని అంటుంది. రమ్య, అబ్బా ఎందుకే మీరంతా ఇంత భయపడుతూ ఉంటారు, చూడు మహా, భయాన్ని దాటి అడుగు ముందుకు వేసినప్పుడే మనం కోరుకున్న సంతోషం మనకి దొరుకుతుంది అని అంటుంది. మహాలక్ష్మి, నా భయం నా గురించి కాదు రమ్య, భవానీ అమ్మ గురించి. అమ్మకేమన్నా అయితే నేను తట్టుకోలేను, అది కూడా నా మూలంగా అయితే ఆ మరుక్షణమే నా ప్రాణం కూడా పోతుంది, నేను రాను రమ్య అని లోపలికి వెళ్తుంటే రమ్య మహాలక్ష్మి చేతిని పట్టుకొని ఆపి, ఒసే మీ భవానీ అమ్మనే నిన్ను గుడికి దగ్గరికి తీసుకుని రమ్మని చెప్పింది అని అంటుంది. ఆ మాటకి మహాలక్ష్మి ఆగి వెనక్కి తిరిగి, ఏమంటున్నావు, అమ్మ ఎలా ఎందుకు చెప్తుంది అని అడుగుతుంది. రమ్య, ఏమో నాకేం తెలుసు, గుడికి వెళ్తూ వెళ్తూ జీవితంలో ఒక్కసారైనా నిన్ను అమ్మవారికి చూపించాలని అనుకుందంట. ఈ సంవత్సరం నీతో అమ్మవారి దగ్గర కొబ్బరికాయ కూడా కొట్టిస్తానని మొక్కుకుందట. అందుకే నిన్ను ఎవరికంటా పడకుండా తీసుకురమ్మని చెప్పింది. లేదంటే ఇప్పుడు ఇంత ధైర్యం చేసి నేను నిన్ను ఎందుకు బయటకు తీసుకువెళ్తాను చెప్పు, భవానీ అత్తయ్య సపోర్ట్ లేకుండా అని చక్కగా అబద్ధం అల్లేస్తుంది.
భవానీ రమ్మంది అని చెప్పడంతో మహాలక్ష్మి భయపడుతూనే రమ్యతో వెళ్ళడానికి ఒప్పుకుంటుంది. మహాలక్ష్మి రమ్యలు గడప దాటి అడుగు బయట పెడుతూ ఉంటే శంకర్ ఇంటి లోపలికి వస్తూ ఉంటాడు. రమ్య మహాలక్ష్మి ఇద్దరూ అతన్ని చూసి కంగారు పడతారు. మహాలక్ష్మి వెనుతిరిగి లోపలికి వెళ్ళిపోవాలి అనుకుంటే రమ్య మహాలక్ష్మి చేతిని గట్టిగా పట్టుకుంటుంది వెళ్ళనివ్వకుండా. శంకర్ కూతుర్ని చూసి, నువ్వు ఇంకా గుడికి వెళ్ళలేదా? అందరూ అక్కడే ఉన్నారుగా, నువ్వు ఇంకా ఏం చేస్తున్నావు ఇంట్లో అని అడిగి తలదించుకుని ఉన్న మహాలక్ష్మిని చూస్తూ ఎవరి అమ్మాయి అని అడుగుతాడు. రమ్య తండ్రి మహాలక్ష్మిని గుర్తుపట్టలేదని అర్థమై, అది తను నా స్నేహితురాలు, మన ఇల్లు చూద్దామంటేను తీసుకుని వచ్చానన్న అని ఇంకో అబద్ధం చెప్పేస్తుంది. శంకర్, ఓ అవునా, మంచిది, మరి ముఖానికి ఆ స్కార్ఫ్ ఎందుకు అని అడుగుతాడు. రమ్య, నాన్న ఇక్కడ వాతావరణం చల్లగా ఉంది కదా, అందుకే తనకి సరిపడడం లేదు, అందుకే ముఖం చుట్టూ ర్యాషెస్ కూడా వచ్చాయని అలా కట్టుకొని బయటకు వస్తుంది అని చెప్తుంది. శంకర్ కూతురు మాటలు నమ్మి, సరే త్వరగా వెళ్ళండి, పూజ మొదలవుతుంది అని చెప్పి మహాలక్ష్మి ఎక్కడుంది అని అడుగుతాడు. రమ్య, నాన్న మహాలక్ష్మి గదికి బయట తాళం వేసి రమ్మన్నారు మామయ్య, అందుకని అత్తయ్య మహాలక్ష్మిని గదిలో పెట్టి తాళం వేసి వెళ్ళిపోయింది అని చెప్తుంది చాలా నిజాయితీగా. శంకర్, సరే సరే పదండి, మీరు ఇంటి దగ్గర అమ్మవారికి ఇవ్వాల్సిన పట్టుబట్టలు మర్చిపోయారంట మీ మామయ్య, అక్కడ ఎగురుతున్నాడు మీ అత్తయ్య మీద, నేను వాటిని తీసుకుని వస్తాను, మీరు వెళ్ళండి అని ఇంటి లోపలికి వెళ్తాడు. రమ్య అలాగే నాన్న అని చెప్పి బయటకు వస్తుంది. మొదటిసారి మహాలక్ష్మి బయట ప్రపంచానికి తనకు మధ్య లక్ష్మణ రేఖలా ఉన్న ఆ గడప దాటి ఇంటి బయట అడుగు పెడుతుంది. బయటకు వచ్చి ఇంటి ఆవరణ దాటిన తర్వాత రమ్య గట్టిగా ఊపిరి తీసుకుని వదిలి మహాలక్ష్మి వైపు చూస్తుంది. మహాలక్ష్మి బెదురుగా భయంగా ఇంకా తల దించుకుని ఉంటుంది. రమ్య మహాలక్ష్మి చేతిలో చేయి వేసి, హలో మేడం, ఇప్పటికైనా తల ఎత్తి ప్రపంచాన్ని చూడండి. మొదటిసారి మావయ్య నమ్మకాన్ని, గరుడాద్రి మాటను దాటి నిన్ను బయటకు తీసుకుని వచ్చాను కాబట్టి ఈ క్షణాలని వృధా చేయకుండా జ్ఞాపకాలుగా మనసులో దాచుకో, ఎప్పటికీ పదిలంగా అని అంటుంది. మహాలక్ష్మి తల ఎత్తి తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, మనుషులని చూస్తుంది. అప్పుడప్పుడే ఊహ తెలిసిన పసిపాప ఎంత అద్భుతంగా, ఆశ్చర్యంగా, సంతోషంగా తన చుట్టూ ఉన్న ప్రపంచాన్ని చూస్తూ ఉంటుందో అదేవిధంగా మహాలక్ష్మి కూడా తన చుట్టూ ఉన్న అన్నింటినీ వింతగా గమనిస్తూ ఉంటుంది. ఆమెకి ప్రతీదీ అపురూపంగా, అద్భుతంగా అనిపిస్తుంది. రమ్య వచ్చే దారంతా మహాలక్ష్మికి ప్రతి ఒక్క దాని గురించి చెప్తూ వివరిస్తూ గుడి దగ్గరకు తీసుకుని వస్తుంది. మహాలక్ష్మికి అక్కడ జరిగే కోలాహలం చూసి చాలా సంతోషంగా అనిపిస్తుంది. రెప్ప వేస్తే ఎక్కడ ఆ సంతోషాన్ని కోల్పోతానో అన్నట్టుగా రెప్ప కూడా వేయకుండా ప్రతి దాన్ని ఆశ్చర్యంగా చూస్తూ మదిలో దాచుకుంటుంది.
మహాలక్ష్మి సంతోషం చూసి రమ్యకి కూడా ఆనందంగా అనిపిస్తుంది. కాసేపటికి రమ్య మహాలక్ష్మిని తీసుకుని అమ్మవారి దగ్గరికి వస్తుంది. అమ్మవారి దగ్గర పూజలో భూపతి, భవానీ కూర్చొని ఉంటారు. వాళ్ళకి ఒక పక్కగా యుగంధర్ కూడా కూర్చొని ఉంటాడు. మరొక పక్కన నీలాంబరి, రవలి కూర్చొని ఉంటారు. భవానీకి మహాలక్ష్మిని చూడగానే ఆమె అరచేతులలో కూడా చెమటలు పడతాయి. అలాగే మహాలక్ష్మికి కూడా పూజలో కూర్చొని ఉన్న భూపతిని, వాళ్ళ వెనకాల ఉన్న నీలాంబరిని చూసి కూడా చూడలేక తలదించుకుని ఉంటే రమ్య, ఓయ్ అమ్మవారిని చూడాలని అన్నావు కదా, చూడు, తనివి తీరా చూడు, ఎంతసేపు కావాలంటే అంతసేపు చూసి అమ్మవారికి ఏం మొక్కుకుంటావో మొక్కుకుని ఆశీర్వాదం తీసుకో, మళ్ళీ నీకు ఇలాంటి అవకాశం వస్తుందో రాదో అని చిన్నగా మహాలక్ష్మి చెవిలో అంటుంది. మహాలక్ష్మి అప్పుడు తలెత్తి అమ్మవారి దివ్యమంగళ స్వరూపాన్ని తనివి తీరా చూస్తుంది. అమ్మ రూపాన్ని మనసులోనే నింపుకుంటుంది. ఆమె కళ్ళ వెంట కన్నీళ్లు దారగా వస్తూ ఉంటాయి. అది ఆనందమో లేక బాధనో లేక మరింకేదైనా కారణమో ఆమెకు కూడా తెలియకుండా ఉంది. ఆమె శరీరం మొత్తం రోమాలు నిక్కబొడుచుకొని లేచి నిలబడతాయి. మహాలక్ష్మి మనసంతా ఆనందంతో భక్తి పారవశ్యంతో నిండిపోతుంది. అమ్మవారిని పాదాలను చేతితో నిమిరి కళ్ళకి అద్దుకొని అక్కడ ఉన్న కుంకుమను చూసి నుదుట బొట్టు పెట్టుకుంటుంది. నీలాంబరి రమ్య పక్కన ఉన్న మహాలక్ష్మిని అదే పనిగా చూస్తూ ఉంటుంది. రమ్య అది గమనించి మనసులో, అమ్మో అమ్మా ఏంటి మహాలక్ష్మి రెప్పవేయకుండా మరీ చూస్తుంది, ఒకవేళ ఆవిడకేమైనా అనుమానం వచ్చిందా అని అనుకుంటూ మహాలక్ష్మితో అమ్మవారికి కొబ్బరికాయ కొట్టించి తాంబూలం ఇప్పించి అక్కడి నుంచి దూరంగా తీసుకుని వచ్చేస్తుంది. యుగేందర్ పూజ దగ్గర నుండి లేచి రమ్య మహాలక్ష్మిలను వెతుక్కుంటూ అతను కూడా కిందికి వచ్చేస్తాడు. జన సందోహం ఎక్కువగా ఉండటంతో రమ్య చేతిని పట్టుకున్న మహాలక్ష్మి చెయ్యి విడిపోతుంది. ఇద్దరూ దూరమైపోతారు. రమ్య, మహాలక్ష్మి, యుగేందర్ ఒకరినొకరు వెతుక్కుంటూ కంగారు పడుతూ ఉంటారు. కేశవరాజు విదేశీయులతో తను కుదుర్చుకున్న ఒప్పందం ప్రకారం పల్లెటూరు నుండి ఆడపిల్లల్ని జాతరలో నుండి తీసుకుని వెళ్ళాలని తన మనుషులని జాతరలో దింపేస్తాడు. ఒంటరిగా అమాయకంగా ఉన్న ఆడపిల్లల్ని ఏదో ఒక విధంగా మాయ చేసో మోసం చేసో సరే తీసుకురమ్మని తన మనుషులకి ఆర్డర్ వేస్తాడు. లీలాకి కూడా కాస్త గాలి మార్పుగా ఉంటుందని చెప్పి ఆమెని జీవని కూడా తీసుకుని రామాపురం వస్తాడు. ఇంటికి వెళ్లకుండా నేరుగా జాతర జరిగే ప్రదేశానికి తీసుకుని వస్తాడు. లీల అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మకు నమస్కరించి వెళ్ళి భవానీ దగ్గర కూర్చుంటుంది. ఆమె పక్కనే జీవా కూడా కూర్చుంటుంది. నీలాంబరి వాళ్ళిద్దరినీ చూసి మూతి ముప్పై ఆరు వంకర్లు తిప్పుతుంది. అప్పటి వరకు సరదాగా సంతోషంగా ఉన్న మహాలక్ష్మికి రమ్య దూరం అవ్వడంతో ఆమెకి కంగారుగా భయంగా అనిపిస్తుంది. జాతరలో తప్పిపోయిన చిన్నపిల్లల అటు ఇటు తిరుగుతూ కన్నీరు కారుస్తూ ఉంటుంది. అదే సమయంలో వెనక నుండి మహాలక్ష్మి చేతిని ఇంకొక చేయి గట్టిగా పట్టుకుని లాగుతుంది. మహాలక్ష్మి వెళ్ళి సరాసరి ఆమెను పట్టుకున్న మనిషి గుండె మీద పడిపోతుంది. ఆ మనిషి గుండె చప్పుడు ఆమెకి వినిపిస్తూ ఉంటుంది. మహాలక్ష్మి నెమ్మదిగా తల ఎత్తి తనని పట్టుకున్న మనిషిని చూస్తుంది. అతని కళ్ళు ఆమెనే రెప్ప వేయకుండా చూస్తూ ఉంటాయి. ఇద్దరి గుండెల చప్పుడు క్షణం కాలం ఒక్కటై మళ్ళీ దూరం అవుతుంది. మహాలక్ష్మి గుండె వేగంగా కొట్టుకోవడం మొదలవుతుంది. అతను కూడా చుట్టూ జరుగుతున్న కోలాహలాన్ని మరచిపోయి ఆమెనే చూస్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే పూజ ముగియడంతో అందరూ ఒకరి మీద ఒకరు గులాబీ ఎరుపు రంగు పూలు చల్లుకోవడం అక్కడి ఆనవాయితీ. అలా చల్లుతున్న గులాం మహాలక్ష్మి కంట్లో పడుతుంది. ఆమె కళ్ళు మంట పెడుతూ ఉంటే అతను మహాలక్ష్మి కంట్లో నెమ్మదిగా ఊదుతాడు. తన ముఖానికి దగ్గరగా ఉన్న అతని ముఖాన్ని మహాలక్ష్మి చూస్తూ ఉంటుంది. ఆకాశంలో ఉన్న నేలరాజు భూమి మీదికి వచ్చి తన ఎదుట నిలిచాడేమో అని అనిపిస్తుంటే అతడిని చూస్తూ తన భయాన్ని మర్చిపోతుంది. మహాలక్ష్మి ముఖానికి ఉన్న స్కార్ఫ్ ఊడిపోవడంతో మబ్బుల వెనుక దాగిన వెన్నెలమ్మ లాంటి మహాలక్ష్మి ముఖం స్పష్టంగా అతనికి కనిపిస్తుంది. అందమైన చేపపిల్ల లాంటి కళ్ళు, హరివిల్లులా వంగి ఉన్న కనుబొమ్మల మధ్య కుంకుమతో పెట్టుకున్న బొట్టు, లేత గులాబీ రంగులో ఉండి చిగురుటాకులా ఉన్న ఆమె పెదాలు. ఒక్క క్షణం అతను మహాలక్ష్మి మీద నుండి చూపు తిప్పుకోలేక ఆమెని చూస్తూ ఉండిపోతాడు రామ్. మహాలక్ష్మి కోసం వెతుకుతూ వస్తున్న రమ్యకి రామ్ అటువైపుకు తిరిగి ఉండటంతో ఆమెకి మహాలక్ష్మి మాత్రమే కనిపిస్తుంది. అలాగే మహాలక్ష్మి వెనక వైపుగా యుగంధర్ ఉండటంతో అతనికి రామ్ మాత్రమే కనిపిస్తాడు. సరిగ్గా అప్పుడే రమ్యకి మహాలక్ష్మి దగ్గరికి వస్తున్న తన తండ్రి శంకర్ కనబడతాడు. రమ్య కంగారులో గట్టిగా మహాలక్ష్మి అని అరుస్తుంది. రమ్య అరుపుకి ఉలిక్కిపడి మహాలక్ష్మి అటువైపు చూసేలోపు శంకర్ మహాలక్ష్మి దగ్గరకు వెళ్ళి భక్తులు సమర్పించిన అమ్మవారి చీరను మహాలక్ష్మి తల మీదుగా ఆమె ముఖం కనిపించకుండా కప్పుతాడు. శంకర్ని చూసిన భయంతో మహాలక్ష్మి తలదించుకుని నిలబడుతుంది. శంకర్ మహాలక్ష్మికి చీర కప్పడం, అప్పుడే శంకర్ వెనుక నుండి భూపతి మహాలక్ష్మి శంకర్లను దాటుకుని వెళ్ళడం ఒకేసారి జరుగుతుంది. శంకర్ ఆమెకి చీర ముసుగు వేయడం ఒక్క క్షణం ఆలస్యమైనా సరే భూపతి చూపు మహాలక్ష్మి మీద పడిపోయేది. భూపతితో పాటు కుటుంబ సభ్యులందరూ అతని వెనకే వెళ్ళిపోవడంతో రమ్య అక్కడికి వచ్చి తండ్రిని చూసి నాన్న అని భయంగా అంటుంది. శంకర్ మహాలక్ష్మి చేతిని రమ్యకి ఇచ్చి, వచ్చి ఇద్దరు కారులో కూర్చోండి, ఎవరు చూడకముందే ఇద్దరిని ఇంటికి తీసుకుని వెళ్తాను అని అంటాడు సీరియస్గా. రమ్య ఏం మాట్లాడకుండా మహాలక్ష్మిని తీసుకుని వెళ్ళి శంకర్ కారులో ఇద్దరు ఎక్కి కూర్చుంటారు. రామ్ మాత్రం మహాలక్ష్మిని చూస్తూ ఉంటాడు. యుగేందర్ రామ్ దగ్గరకు వచ్చి, నువ్వేంటి రామ్ ఇక్కడ అని అడుగుతాడు. రామ్, ఇక్కడ అక్కకి మెడికల్ క్యాంప్ కండక్ట్ చేశారు, అందుకే తనని ఒంటరిగా పంపించడం ఇష్టం లేక తనకి తోడుగా వచ్చాను అని చెప్తాడు. యుగేందర్, ఓ అవునా, అయితే మెడికల్ క్యాంప్ జరిగిన అన్ని రోజులు మానస ఇదే ఊర్లో ఉంటుందన్నమాట. కానీ మెడికల్ క్యాంప్ కోసం మీరు ఇక్కడికి రాకుండా ఉండాల్సింది రామ్, ఎందుకంటే కేశవరాజు కూడా ఇక్కడికి వచ్చారు. ఒకవేళ మానస అతని కంట పడిందంటే మానసకి ఇక్కడ ప్రమాదం ఉంది అని అంటాడు. యుగేందర్ని చూసి అక్కడికి వచ్చిన మానస, చిచి ఎవరి వల్ల ఎవరికి ప్రమాదమో అర్థం కావడం లేదు నీకు అని రామ్ వెళ్దాం పదా అని అంటుంది.
యుగంధర్ మానసని చూసి చిరునవ్వుతో, ఎలా ఉన్నావు మానస, మొన్ననే అంత ప్రమాదం తప్పింది, మళ్ళీ ఇంతలోనే ఈ మెడికల్ క్యాంప్కి రావడం అవసరమా అని అడుగుతాడు. మానస ఏం మాట్లాడకుండా రామ్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఆమెకి యుగంధర్ మీద కోపం లేదు, కానీ అతను భూపతి కొడుకు అని తెలిసిన దగ్గర నుండి భూపతి మీద ఉన్న కోపంలో కాస్త అతని మీద కూడా వచ్చి చేరింది. అది యుగంధర్కి కూడా అర్థమవుతుంది. ఇంకా తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.